Welcome to J P News.
Sullurpeta నియోజకవర్గ పరిధిలోని మేనకూరు సెజ్లో కొత్తగా ఏర్పాటు చేసిన పరిశ్రమల యాజమాన్య ప్రతినిధులు నియోజకవర్గ పరిధిలోని నిరుద్యోగులకు ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ కోరారు. నాయుడుపేట మండల పరిధిలోని మేనకూరు సెజ్లో నూతనంగా ఏర్పాటు చేస్తున్న కేఎంవి ప్రాజెక్ట్ లిమిటెడ్ సిర్మా యాజమాన్య ప్రతినిధులు గాంధీజీ వర్ధంతి సందర్భంగా పరిశ్రమ ప్రాంగణంలో శుక్రవారం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పరిశ్రమ యాజమాన్యం సిఎస్ఆర్ నిధులతో సంక్షేమ పథకాలకు చేయూత అందించాలని కోరారు. అదేవిధంగా రక్తదానం వంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సిర్మా పరిశ్రమ వైస్ ప్రెసిడెంట్ పివి నరసింహులు, పరిశ్రమ G M Muralikrishna, project manager Shivakumar, senior manager Mohan, Memunam foundation founder K Gopi తదితరులు పాల్గొన్నారు.
అన్ని కూడా వర్కౌట్ అవుతాయి. తర్వాత పైన ఏమో మనకి పీఈబీ స్ట్రక్చర్ ఉంటుంది. సో ఈ వర్క్ అంతా అయ్యేటప్పటికి ఇయర్ ఎండ్ అవుతుంది. సెవెన్ మంత్స్లో civil part K M V project finish చేసేటప్పటికి ఇంకో త్రీ ఫోర్ మంత్స్లో.
కంపెనీ మనకు నియోజకవర్గానికి వచ్చింది. దానికి వాళ్ళకు కూడా congratulations and all the best తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే IT మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఎన్నో కంపెనీస్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తున్నారు. అలాగే ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఇండస్ట్రియల్ హబ్గా మనం ఇటు మేనకూరు సెజ్ కానీ, అటు మనకు శ్రీ సిటీ కానీ, మాంబట్టు సెజ్ కానీ ఇవన్నీ ఉన్నాయి. వీటిల్లో మనకు ఎక్కువగా కంపెనీస్ కూడా వస్తున్నాయి. ముఖ్యంగా ఇటువైపు మేనకూరు సెజ్ వైపు మనకు ఎక్కువగా వస్తున్నాయి. అలాగే దీనివల్ల మనకు రాష్ట్రానికి రాష్ట్ర అభివృద్ధి కోసం పా మనకు కృషి చేయడానికి కొంత దో ఇవి కూడా దోహదపడతాయి. అలాగే మనకు నియోజకవర్గంలో ఎంప్లాయ్మెంట్ కోసం ఇప్పుడే మేనేజర్ గారు సినిమా కంపెనీ నుంచి మురళీకృష్ణ గారు చెప్పినట్టు ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా వస్తుంది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఎక్కువ మంది అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇస్తే కొంచెం వాళ్ళు కూడా ఆ, ఇక్కడికి వచ్చిన దానికి వాళ్ళకి అంత హోప్ ఉంటుంది. కాబట్టి మేము కోరుకునేది ఎంప్లాయ్మెంట్, అలాగే సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కొంత నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం మేము ఆ, ఆలోచిస్తున్నాం. కాబట్టి అవి రెండు కంపెనీ వస్తే అవి రెండు కోరుకునేది మనం అవి రెండు మాత్రమే. అలాగే ఈరోజు గాంధీ గారి వర్ధంతి రోజున ఈరోజు బ్లడ్ డొనేషన్ చేస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, త్వరగా ఈ కంపెనీ పూర్తయ్యి మనందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ అలాగే అభివృద్ధి కోసం ఆ, కృషి చేస్తారని కంపెనీ వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.